పంట పొలాలకు మందులు వేయడానికి ఒక్కొక్క డ్వాక్రా పొదుపు సంఘాలకు 20 లక్షల రూపాయలు డ్రోన్లు కొనుక్కోవడానికి ఇవ్వడం జరుగుతుందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. మహిళలు ఆర్థిక శక్తితో ఎదుగుతారని ఆయన పేర్కొన్నారు. మోదీ నిరుపేద కుటుంబం నుంచి వచ్చారని, అందుకే ఆయనకు నిరుపేద కష్టాలు తెలుసని ఆయన తెలిపారు. గల్లీలో ఉన్న ఏ లీడరు అధికారంలో ఉన్నా ఢిల్లీలో మాత్రం మోదీ మాత్రమే ప్రధానమంత్రిగా ఉండాలని, అందుకే ఎంపీ ఎలక్షన్లో మన చేవెళ్ల అభ్యర్థిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆయన మహిళా మహిళలను కోరారు.
హైదరాబాద్ సంబంధించినటువంటి పార్లమెంట్ సీట్లో ఎంఐఎం అభ్యర్థి అయినటువంటి అసదుద్దీన్ ఓవైసీని కూడా ఈసారి ఢీకొనేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఆ దిశలోనే ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా హైదరాబాద్ పార్లమెంటులో గణనీయమైనటువంటి మా యొక్క ఓటింగ్ పర్సెంటేజ్ పెరగడం జరిగింది. మజ్లిస్ పార్టీ ఓట్ల శాతం తగ్గింది. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి నేపథ్యంలో మజ్లిస్ పార్టీని కూడా ఓడించే విధంగా 17 సీట్లకు 17 సీట్లు మంచి పోటీ ఇచ్చి మెజార్టీ స్థానాలు సంపాదించేటువంటి దృక్పథంతో ముందుకెళ్తా ఉన్నాం. ఈరోజు తెలంగాణలో కూడా సుమారు 12,000 గ్రామాలలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఈ విధంగా 24 గంటల పాటు ఇతర గ్రామాల్లోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అన్ని వర్గాలతో కలిసే కార్యక్రమం చేపట్టాము. మేము ఢిల్లీ ఎలక్షన్స్ బీజేపీతో ఉంటాము, నరేంద్ర మోడీ గారికి అండగా ఉంటామని చెప్పడం జరిగింది.